హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా మార్నింగ్ మార్నింగ్ బయట వర్షం పడుతుందండి. చాలా కూల్గా ఉంది వాతావరణం అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంకా టమాటా రైస్ అయితే తాలింపు పెడుతున్నాను. ఎందుకంటే నైట్ అయితే రైస్ ఉండిపోయింది, దానికోసం అని చెప్పేసి ఇంకా నేను ఇంక ఇలా అయితే తాలింపు పెట్టేస్తున్నాను. దానికోసం ఒక కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని అందులో ఆవాలు, కొంచెం మినపప్పు, శనగపప్పు, పల్లీలు ఇవన్నీ వేసుకుని వేయించేసుకుంటున్నాను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో తయారు చేస్తారు కదా, నేను ఎప్పుడు చేసినా ఇలా చేస్తాను అనమాట. ఈరోజు వచ్చేసి ఇంకా మా అబ్బాయి పుట్టినరోజు కూడా, అందుకోసం అని చెప్పి వాళ్ళు ఇంకా లేవలేదు. ఈలోగా నేను ఈ రైస్ అయితే తాలింపు పెట్టేస్తున్నాను. ఇందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని అయితే తాలింపు పెట్టేసుకోవాలి. ఇంకా మా అబ్బాయి లేచిన తర్వాత వాడికి సేమియా పాయసం చేద్దామని చెప్పేసి ఇదైతే మా కోసం అన్నమాట. నైట్ రైస్ మిగిలిపోయింది అన్నమాట. నేను అస్సలు ఫుడ్ వేస్ట్ చేయనండి. ఇంకా దాన్ని ఇంకా పులిహోర కానీ ఇంక ఇలా కానీ చేసేస్తాను. ఇంక ఇందులో వచ్చేసి ఒక 4 టమాటాలు అయితే ఇలా పేస్ట్ చేసేసుకుని పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదైతే ఇప్పుడు ఇలా ఇందులో వేసేసి అయితే బాగా పచ్చిదనం పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. నేను ఎప్పుడు టమాటా రైస్ చేసినా ముక్కలు కట్ చేయకుండా ఇలా వేస్తాను. ఇలా వేస్తే ఏంటంటే రైస్లో బాగా కలుస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా అందులో వచ్చేసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం అయితే వేసేస్తున్నాను. ఇందులో మీరు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. కొంచెం కారం వేసుకుంటే ఏంటంటే కలర్ఫుల్గా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవన్నీ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి బాగా. ఇంకా మా అబ్బాయికి అయితే ఇంకా సేమియా పాయసం ఉంటే సరిపోతుంది. ఇంకా రోజంతా ఇంకా అది తింటూ కూర్చుంటాడు. ఇది వచ్చేసి చూసారా, నైట్ ఈ రైస్ అండి. నేను ఇంకా ప్రొద్దుట ఈ రైస్ దీంతో వండుతాను ఆ రైస్. ఇంకా అది నైట్కి కూడా ఇది ఖాళీ అవ్వదన్నమాట, ఒక్కొక్కసారి మిగిలిపోతుంది. ఇంకా రెండు పూట్లకి వండేస్తాను. ఎందుకంటే ఇంకా అసలు తినరన్నమాట, కొంచెమే తింటాం రైస్ వచ్చేసి. ఇంకా మళ్ళీ నైట్ కొంచెం రైస్ మిగిలితే అది వేడి చేస్తాను. మధ్యాహ్నం తినగా నైట్ తినగా మళ్ళీ అంత మిగిలింది రైస్ వచ్చేసి. ఇంకా ఒక్కొక్కసారి అయితే ఇంకా అసలు రైస్ అయితే వెళ్ళదు. అలాంటప్పుడు ఇంక ఇలా పులిహోర ఏదో రైస్ అయితే చేసేస్తాను. ఇంకా టమాటా రైస్ అయితే ఇంకా రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంకా తర్వాత అయితే ఇంకా ఇప్పుడు పిల్లల్ని అయితే లేపాలి. ఇంకా పడుకున్నారు, ఇంకా లేవలేదు. ఇంకా ఇదైతే రెడీ చేసేసి అయితే ఇంకా లేపుదామని అనేసి అనుకుంటున్నాను. చాలా టేస్ట్ బాగుంటుందండి, ఇలా ట్రై చేయండి. ఇక్కడ మా అబ్బాయికి వచ్చేసి ఇంకా నేను కొంచెం ఆయిల్ అయితే పెట్టేస్తున్నాను. ప్రతిరోజు పెట్టించుకోకపోయినా ఇలాగ పుట్టినరోజుకి ఏదైనా పండగలకైతే నేను ఇలాగే ఆయిల్ పెట్టేసి ఇంకా కుంకుడుకాయతో అయితే స్నానం చేపిస్తాను. వాళ్ళు ఎంత ఎదిగిపోయినా మనకి ఇంకా చిన్నపిల్లల్లాగే అనిపిస్తారు కదా. ఇంకా అందుకే నేను ముందు ఫ్రెష్ అయిపోయి మళ్ళీ తర్వాత నైటీ వేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ వాడికి స్నానం చేయించాలి కదా, మళ్ళీ తడిచిపోతుందని చెప్పి ఇంకా చుడీదార్ వేయలేదన్నమాట, నైటీ వేసేసుకునే ఉన్నాను. ఇంకా వాడికి ఇంకైతే స్నానానికి పంపించేసి అయితే ఇంకా నేను వాడి కోసం అయితే ఇంకా సేమియా పాయసం అయితే చేస్తున్నాను. దానికోసం అయితే ఇంకా కొంచెం నెయ్యి వేసేసుకుని ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే ఇంకా ఫ్రై చేసేసుకుంటున్నాను. ముందుగా వచ్చేసి ఇంకా కిస్మిస్ అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఫ్రై చేసుకుని అయితే ఇవి పక్కన పెట్టుకోవాలి. ఇంకెప్పుడు సేమియా చేసినా నేను ఇలా సింపుల్గా చేసేస్తాను. ఎందుకంటే మనం సేమియా పాల్లో ఉడికించకూడదు, ముందు నీళ్ళలోనే ఉడికిస్తేనే బాగుంటుందండి. మళ్ళీ పాలు వేసి సేమియాను ఉడికించి మళ్ళీ అక్కడ కొంచెం పాలు వేస్ట్ అవుతే మళ్ళీ ఉడికిన తర్వాత మళ్ళీ కొంచెం పాలు వేయాలన్నమాట. డబల్ డబల్ వేయవలసి వస్తుంది. ఎప్పుడు కూడా అలా నీటిలో ఉడికించేసుకుంటే ఏంటంటే మనకి చక్కగా ఉడికిపోతుంది. దాని తర్వాత మనం ఆ 2 సార్లు వేసే పాలు కొంచెం ఎక్కువగా అప్పుడే వేస్తే ఏంటంటే బాగుంటుంది. సేమియా కూడా భలే పల్చగా చాలా బాగుంటుంది, చిక్కపడకుండా ఉంటుంది సేమియా వచ్చేసి. అదే డైరెక్ట్గా మనం పాల్లో అయితే ఉడకబెడితే ఏంటంటే అది గట్టి పడిపోద్ది. అదే ఒకసారి అది మీరు ఇలా ట్రై చేయండి, నీటిలో ఉడకబెట్టేసి అప్పుడు లాస్ట్లో పాలు కలపండి, అలా బాగుంటుంది. అంటే నేను ఇలా చేస్తాను. ఒకవేళ ఇలాగ మీకు కూడా నచ్చితే ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి అదే నెయ్యిలో వచ్చేసి ఇంకా సేమియా కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంక ఈరోజు ఏం స్పెషల్ చేద్దామా అని అనుకుంటుంటే ఇంక అసలు మా అబ్బాయి అయితే వద్దు, ఇంక నువ్వేం చేయొద్దు, మేము బయట రెస్టారెంట్ నుంచి తెచ్చేసుకుంటాము అనేసి అన్నాడు. వాడికి ఏంటంటే మొగలాయి బిర్యానీ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా అది నేను తెచ్చేసుకుంటాను, నువ్వేం చెయ్యొద్దమ్మా అనేసి అని చెప్పాడు. ఇంకా అందుకని ఈరోజు వచ్చేసి ఇంకా మా కోసం అయితే మేము వంట చేసుకుంటున్నాం. ఎందుకంటే బయట బిర్యానీ అవి నేను తిన్ను అంతగాని, అందుకని చెప్పేసి ఇంకా మా కోసం అయితే వంట చేసుకోవాలి. పిల్లలైతే ఇంకా బయట నుంచి రప్పించుకుంటాను అన్నారు. ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ వచ్చేసి ఇలా కట్ చేసుకుని పెట్టుకుంటున్నాను. మా అమ్మాయి వచ్చేసి బాదం పప్పు తిందు, మా అబ్బాయి వచ్చేసి జీడిపప్పు తిండు. ఇంకా వాళ్ళిద్దరి కోసమని అలా చిన్న చిన్నగా తురిమేసి వేసేస్తే ఇంకా ఏంటి ఏంటి అన్నది కూడా తేడా తెలియదు అన్నమాట. చక్కగా ఇంకా ఇద్దరు తినేస్తారని చెప్పేసి ఇంక ఇలా చిన్నగా అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడైతే వాటర్ పెట్టేసాను సేమియా ఉడికించడానికి. ఈ డ్రై ఫ్రూట్స్ కట్టర్ అయితే నాకు భలే నచ్చిందండి బాబు, చాలా బాగుంది. ఇలా చిన్న చిన్నగా భలే కట్ అయిపోతుంది, పని చాలా ఈజీ అయిందన్నమాట నాకు వచ్చేసి. ఇంక ఇలాగ చిన్నగా కట్ చేసేసుకుని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ వాటర్ కూడా చక్కగా వేడైపోయింది, మరిగిపోయింది వాటర్ వచ్చేసి. ఇంక ఇక్కడ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ సేమియా కూడా అందులో వేసేసి అయితే ఇంకా ఉడికించేసుకోవాలి. ఒకసారి అయితే ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలి. ఇంకా 5 నిమిషాల్లో అయితే చక్కగా ఉడికిపోయింది సేమియా వచ్చేసి. ఇంక ఇలా దగ్గరకు అయిపోయింది కదా, మనం ఎప్పుడు ఇలా కొంచెం దగ్గరగా అయిపోయిందో స్టవ్ ఆపేసుకోవాలి. ఈ చక్కెర కూడా చక్కగా కలిపేసుకోవాలి, మనకి ఎంత తీపి కావాలి అనేది. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం అయితే యాలకుల పొడి వేస్తున్నాను. అదంతా యాలకుల పొడి కాదండి, ఒక 2-3 యాలకులు వేసి అందులో చక్కెర వేసి మెత్తగా చేశాను అనమాట. అది నలగవు కదా, అందుకని మీకు అదంతా అంత పౌడర్ వేసానా అని అనుకుంటారని చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంక స్టవ్ ఆపేసిన తర్వాతనే మనం పాలు కలపాలండి. అలా కలిపినట్లయితే అసలు పాలు విరగవు, విరగకుండా ఉంటాయన్నమాట. చాలామంది అంటారు పాలు ఇరిగిపోతాయి విరిగిపోతాయి అంటారు కదా, అందుకోసమని ఇలా స్టవ్ ఆపేసుకుని మనం పాలు కలిపినట్లయితే ఇంక చాలా బాగుంటుంది. సేమియా కూడా ఏంటంటే గట్టి పడదు, మనం ఎప్పుడు తిన్నా కానీ అలానే ఉంటుంది, పలచగా చాలా బాగుంటుంది. పాల్లో ఉడికిస్తే గట్టి పడిపోతుంది. అంటే మనం నీళ్ళతో మాత్రం ఉడికిస్తున్నాం, అందులో ఏ వాటర్ ఉండదు. వాటర్ ఉండకుండానే దగ్గరకు ఉడికించేసుకుంటాం కదా, ఇంక అసలు వాటర్ అనేది ఏమి ఉండదు. తర్వాత పాలు వేసుకుంటే ఏంటంటే బాగుంటుంది. ఇక్కడ సేమియా పాయసం కూడా నేను రెడీ చేసేసాను. ఇంకా మా అబ్బాయి ఫ్రెష్ అయిపోయి వస్తాడు. ఇంకా దేవుడికి ప్రసాదం పెట్టేసి ఇంకా దండం పెట్టేసుకోమని చెప్పాను. ఇంకా దండం పెట్టేసుకున్నాడు. ఇంకా తర్వాత వచ్చేసి నేను కూడా ఆడికి కొంచెం నోరు తీపి చేసేసాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మా కోసం అయితే ఇంకా నేను వంట చేసుకుంటున్నాను. ఇంకా వాళ్ళు బయట నుంచి రప్పించుకుంటారన్నారు కదా, ఇంకా బయటది నాకు ఎంత ఇష్టం లేదు తినడానికి, అందుకని చెప్పేసి నేను చక్కగా ఈరోజు అయితే మంచి కర్రీ చేస్తున్నానండి. జీడిపప్పు మునక్కాడ కర్రీ అసలు అద్దరిపోతుంది అన్నమాట. వాళ్ళు అలా ఎంజాయ్ చేస్తే నేను ఇలా ఎంజాయ్ చేద్దామని చెప్పి ఇంకంతా మునక్కాళ్ళు అవన్నీ చక్కగా దేశవాళీ మునక్కాళ్ళు అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడు అవైతే ఇంక దానికోసమని అన్నీ ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి అయితే రెడీగా పెట్టేసుకుంటున్నాను. ఇంకా చాలా టేస్ట్ బాగుంటుందండి ఈ కర్రీ వచ్చేసి. ఇంకా అక్కడ రైస్ పెట్టేశాను కదా, ఇంక ఇక్కడైతే ఒక చిన్న కుక్కర్ పెట్టుకున్నాను. ఏం కాదు, కుక్కర్లో ఏం వండట్లేదు, జస్ట్ కుక్కర్ తీసుకున్నాను అంతే. నేను మూత పెట్టేసి అలా ఏం వండట్లేదు. దీంట్లో వచ్చేసి కొంచెం కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు అందులో జీడిపప్పు అయితే ముందుగా వేయిస్తున్నాను. కొంచెం ఒక గుప్పెడు జీడిపప్పు అయితే వేయిస్తున్నాను అనమాట. జీడిపప్పు వచ్చేసి కొంచెం మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకుని అవన్నీ కొంచెం పక్క తీసేసుకుంటున్నాను. అసలు జీడిపప్పు మునక్కాడ కర్రీ ఉంటుందండి, అసలు చాలా టేస్ట్ ఉంటుంది. ఎంతమందికి ఇష్టమో చెప్పండి, కామెంట్ పెట్టండి. మీకు కూడా ఇష్టమేనా? ఇంక ఇవన్నీ పక్క తీసుకున్నాను కదా. ఇప్పుడు అదే ఆయిల్లో వచ్చేసి ఇంక అందులో పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం ఉల్లిపాయ కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. కుక్కర్లో మామూలుగా వండుతున్నానండి, కుక్కర్ మూత పెట్టేసి అయితే కాదు. అంటే ఇది కొంచెం చిన్నగా బాగుంది అని చెప్పేసి కూరకి బాగుంటుంది, తక్కువ కూరే కదా అని చెప్పేసి అయితే నేను ఇంకా అది పెట్టానమాట. ఇంకా వేయిస్తూ మీతో మాట్లాడుతున్నాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చితేనే.
ఎందుకంటే మంచి మంచి వంటకాలు అవి ఎంత ఈజీగా నేను చేస్తానన్నది మీకే తెలుస్తుంది ఈ వీడియో మీరు చూసినట్లయితే. నా వంటలన్నీ చాలా సులువుగా ఉంటాయి. మీకు నచ్చినట్లయితే చేసుకోండి, లేదంటే లేదు. ఇందులో ఏమి ఇబ్బంది ఏమి లేదు. ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు అందులోనే కొంచెం ఉప్పు పసుపు కూడా వేసేసుకోవాలి. లేదంటే ఉల్లిపాయలు అవి కొంచెం చప్పదనం వచ్చేస్తాయి కదా. కూరకు సరిపడా సాల్ట్ అయితే వేసేసాను. అందులోనే కొంచెం పసుపు, ఇప్పుడు అందులోనే కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ కూడా వేసేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. లేత మునక్కాళ్ళు తీసుకోండి, దేశవాళీ తీసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంకా మసాలా కూడా వేసేసి ఇది కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మునక్కాళ్ళు కడిగేసి పెట్టుకున్నాం కదా, ఈ మునక్కాళ్ళన్నీ ఇవి కూడా వేసేసుకుని ఆ మసాలా, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసాం కదా, అందులో చక్కగా మగ్గనివ్వాలి. మనం సగం వరకు అందులోనే ఉడికిపోవాలన్నమాట. అలా మనం సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుంటే అవి చక్కగా మగ్గుతాయి. ఇంకా అక్కడ రైస్ కూడా అయిపోవచ్చింది. ఇక్కడ వచ్చేసి జీడిపప్పు ఉంది కదా, అది కొంచెం మనం గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా పేస్ట్గా చేసుకోవాలి. కొన్ని అయితే పక్కన పెట్టాను, ఒక 4-5 అయితే పక్కన పెట్టాను. ఇలా పేస్ట్ చేసుకుని అయితే పక్కన పెట్టేసుకోండి. అంటే చూడండి, జీడిపప్పు మునక్కడ కర్రీ అంటే మనం పైన జీడిపప్పు వేస్తాము గ్రైండ్ చేయకుండా, అలా కాదండి. ఇలాగ మెత్తగా పేస్ట్ చేసుకుని పేస్ట్ అందులో వేసుకుంటే అది టేస్ట్ అండి. పైన వేస్తాము అదేం పెద్ద టేస్ట్ అనిపించదు. ఇలా కొంచెం వేయండి, అలా కొంచెం వేయండి, ఇంకా అద్దరిపోవాల్సిందే కూర వచ్చేసి. ఇప్పుడు చక్కగా మగ్గిపోయినాయి మునక్కాళ్ళు వచ్చేసి. ఇప్పుడు అందులో కూరకు సరిపడా కారం అయితే వేసుకుంటున్నాను. మీరు కూడా మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఉప్పు కారాలు మసాలా మీ ఇష్టం అండి, మీకు ఇష్టానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు అందులో వచ్చి ఇప్పుడైతే వాటర్ అయితే వేసేస్తున్నాను. మునక్కాళ్ళు మునిగి వరకు అయితే వాటర్ వేసుకోవాలి. చాలా వరకు మునక్కాళ్ళు ఉడికిపోయినాయి. ఇక్కడ రైస్ కూడా అయిపోయింది. ఇంక స్టవ్ అయితే ఇంకా ఆపేస్తున్నాను. చూసారా, గ్రేవీ చక్క దగ్గర పడింది కదా. ఇప్పుడు వచ్చేసి మనం టమాటా, ఇది మనకి మునక్కాడ కర్రీ అంటే టమాటా ఎక్కువ, ఒక 4 టమాటాలు అయితే వేసాను నేను. ఇంకా దాన్ని ఏం కదపకుండా చక్కగా టమాటా ముక్కలు వేసేసి ఇంకా అలా మూత పెట్టేసేయండి. ఒక 5 నిమిషాలు అలాగ అయిపోయిన తర్వాత అప్పుడు మూత తీసి అప్పుడు కలపండి. చక్కగా మగ్గిపోయి అందులో కలిసిపోయినాయి బాగా.
ఇప్పుడు వచ్చి మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే వేసేసుకోవాలి. మనం ఏదో ఎక్కువగా జీడిపప్పులు అయితే ఎక్కువ వేసేసుకోవాలో అలా ఏమి లేదు. కొంచెం మీరు ఎంత తక్కువ వేస్తున్నారో అంత తక్కువలోనే తక్కువ ఇలా గ్రైండ్ చేసుకుని వేసుకోండి. ఆ పేస్ట్ చాలా బాగుంటుంది. జీడిపప్పు మరీ తక్కువగా ఉందనుకున్న వాళ్ళు కొబ్బరి కూడా యూస్ చేసుకోండి. కొబ్బరి జీడిపప్పు వేసి గ్రైండ్ చేసుకుని అది వేసుకోండి. ఇప్పుడైతే ఇంక వేసేసి అయితే ఇంక సిమ్లో పెట్టేశాను. చక్కగా అయితే ఉడికిపోయి గ్రేవీ చిక్కటి గ్రేవీ వచ్చేసింది. చాలా బాగుంటుందండి. కొంచెం జీడిపప్పు పైన వేయాలి, కొంచెం జీడిపప్పు పేస్ట్ వేయాలి. అప్పుడే మునక్కాడ కర్రీకి చాలా టేస్ట్ అనేది ఉంటుంది. ఇంక ఇందులో కొత్తిమీర అయితే వేస్తాను. ఇంకా ఫ్రై చేసుకున్న ఒక 5 పక్కన పెట్టుకున్నాను కదా, అవి అయితే అలా పైన వేసేస్తాను అనమాట. చాలా టేస్ట్ ఉంటుందండి. చూసారా కర్రీ వచ్చేసి ఎంత చిక్కటి గ్రేవీతో ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. బిర్యానీలు అవన్నీ దానికంటే మించిపోతుంది అనమాట. వాళ్ళైతే బిర్యానీతో ఎంజాయ్ చేస్తుంటే నేనైతే ఈ కర్రీ అయితే చేసుకున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం. ఇంక ఇక్కడైతే ఈయన బిర్యానీ తీసుకొచ్చేసారు. ఇంక పిల్లలు అయితే ప్లేట్లో వేసేసుకుని అయితే తినేస్తున్నారు వాళ్ళ బిర్యానీ. చూసారా, ఇంకా బయట ఫుడ్ అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం చూడండి. ఇంట్లో చేస్తానంటే వద్దన్నారు. ఇంక తర్వాత ఈవినింగ్ అయితే ఇంకా కాసేపు మనం మధ్యాహ్నం పడుకుని లేచి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా కేక్ కటింగ్ అండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి మేడపైకి అయితే వచ్చేసాం. ఎప్పుడు కూడా మేము ఇక్కడే అమ్మ నాన్నగారి దగ్గరే చేసుకుంటాం పుట్టినరోజులు అందరిని. ఎందుకంటే పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ మనకు కావాలి కదా, అందుకని ఎప్పుడు ఇక్కడే మేము జరుపుకుంటాం అన్నమాట. ఇంకా కేక్ కటింగ్ అంతా చక్కగా అయిపోయింది. హ్యాపీగా ఎంజాయ్ చేసేసాము. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. ఈరోజైతే ఇలా గడిచింది సరదాగా. మాకు మే నెల మొత్తం ఫంక్షన్లేనండి. ఎందుకంటే అందరి పుట్టినరోజులు మే నెలలోనూ, పెళ్లి రోజులు పుట్టినరోజులు అందరి మే నెలలోనే. మాకు ఈ మే నెల మొత్తం అంతా ఇంక మేము ఇలాగే సెలబ్రేషన్ అండి. ఇంకా చాలా హ్యాపీగా అయితే గడిచిపోతుంది మాకు. ఇంకా సరదా సరదాగా అయితే నవ్వుకుంటూ అయితే ఎంజాయ్ చేసాం. ఇంకా కేక్ మొత్తం మా అమ్మాయి అకౌంట్లోనే పడిపోతుంది, ఎందుకంటే దానికి అంత ఇష్టం అన్నమాట. దానికి నచ్చిందే తెచ్చుకుంది కేక్ వచ్చి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మళ్ళీ 19వ తారీఖున అమ్మ పుట్టినరోజు, మళ్ళీ 29వ తారీఖున వచ్చేసి మా మరిది గారి పుట్టినరోజు, మా తమ్ముడు కూతురుదేమో 24. చూసారు ఎన్ని పుట్టినరోజు. నాదేమో మే 3 అయ్యిందా, దాని తర్వాత అమ్మాల పెళ్లి రోజు 11వ తారీఖుని. ఇంక ఇవన్నీ లైన్ అండి. ఇంకా మే నెల మొత్తం అంతా ఇంకా మాకు ఇలాగే ఉంటుంది సందడి సందడిగా. ఇంతేనండి ఈరోజు వీడియో. బై అండి అందరికీ.